అన్ని ఇండస్ట్రీ వర్గాలను వణికిస్తున్న కల్కి 2898 AD trailer class, top class. ఆ visuals and acting top class. International audience ముందు ఇండియన్ సినిమా సగౌరవంగా తలకెత్తుకొని ధీటుగా నిలబడగల కంటెంట్. 3 నిమిషాల 10 సెకండ్ల పాటు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రేక్షకులను మరొక వైపు చూపు తిప్పనివ్వకుండా చేసిన రీసెంట్ ట్రైలర్ ఏది అని ప్రశ్నిస్తే పాన్ ఇండియా ఆడియన్స్ అందరూ చెప్పే ఒకే ఒక్క మాట, కల్కి 2898 AD. Rebel star Prabhas నటించినటువంటి కల్కి 2898 AD June 27వ తేదీన పాన్ వరల్డ్గా రిలీజ్ కానుంది. టైం ట్రావెల్ నేపథ్యంలో తెరకెక్కిన science fiction genre fantasy film ఇది. కేవలం మన ఇండియన్ ఆడియన్స్ మాత్రమే కాదు, పాన్ వరల్డ్ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని నాగ్ అశ్విన్ తెరకెక్కించారు ఈ అద్భుతమైన మూవీని. వైజయంతి మూవీస్ పథకంపై అశ్వనిధన్ ప్రొడ్యూస్ చేశారు. అయితే మరి ఇవాళ సినిమా ట్రైలర్ విడుదల చేశారు. అయితే ఈ సమయంలోనే కల్కి ప్రపంచంతో పాటు మెయిన్ స్టార్ క్యాస్ట్ క్యారెక్టర్లతో పాటు ఈ సినిమా కథను పరిచయం చేశారు నాగ్ అశ్విన్. వెండితెరపై దర్శకుడు ఓ సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారని ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. దుష్టశక్తి నుంచి సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న బాధలను దూరం చేయడానికి కథానాయకుడు కల్కిగా ఎలా అవతరించాడు అనేది సిల్వర్ స్క్రీన్ మీద చూడాలి. మొత్తానికైతే భైరవ లుక్స్ మాత్రం ఏమో కిక్కేస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కల్కి ట్రైలర్ చూసిన ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాలందరికీ కూడా ఖచ్చితంగా చెమటలు పట్టాల్సిందే, అలా ఉంది ఈ ట్రైలర్.